నమస్తే. 2025లో అతిపెద్ద ఎలక్షన్స్గా సంచలనం రేపుతున్న ఢిల్లీ ఎలక్షన్స్ పోలింగ్ అయిపో వస్తుంది. ఇప్పుడు దాకా 48% పోలింగ్ నమోదైంది. And by the end of the day it is going to touch 68 to 70% అని కూడా అంటున్నారు. ఇది కాకుండా మనం ఆలోచించాల్సింది మూడు ప్రధాన పార్టీలైన కాంగ్రెస్, ఆమ్ ఆద్మీ పార్టీ, దాంతోపాటు బీజేపీ ఈ ఎలక్షన్స్లో పార్టిసిపేట్ చేస్తున్నారు. This has become one of the tug of war between all the three parties. ఈ రోజు వీళ్ళు 70 స్థానాలకు పోటీ చేయగా దీని గురించి ఈ రోజు exit poll survey Chanakya Strategies వాళ్ళు రిలీజ్ చేసిన సర్వే గురించి మనం విశ్లేషిద్దాం. ఒక్కసారి మనం ఎగ్జిట్ పోల్స్కి వెళ్లే ముందు 2020లో ఢిల్లీలో వచ్చిన ఓట్ షేరింగ్ ఎంత, గెలిచిన పార్టీకి ఎన్ని సీట్లు వచ్చినాయి ఒక్కసారి let's go back and have a detail look. If you go back to 2020 results, Aam Aadmi Party has contested in 70 seats and has got 53.57% vote sharing. And వాళ్ళు గెలిచిన స్థానాలు 70 స్థానాల్లో 62 స్థానాలు. And now coming to BJP, BJP vote sharing percentage in 2020 is 38.51%. And వాళ్ళు గెలిచిన స్థానాలు కేవలం 8 మాత్రమే. అండ్ కాంగ్రెస్ 0. ఈ సిచ్యువేషన్ మనం ఎలా డైసెక్ట్ చేయొచ్చు? 2020 నుంచి 2025 వరకు ఏం పరిణామాల్లో మార్పులు వచ్చినాయి అనేది ఒక్కసారి we need to go back and check on this. ఇప్పుడు చూసుకుంటే కనుక కరప్షన్ అనేది ఉండకూడదు, కరప్షన్ లేని దేశం గురించి పోరాడతామని ముందుకొచ్చిన ఆ పార్టీ కరప్షన్ ఛార్జెస్ మీదే జైల్లోకి వెళ్ళటం, కేజ్రీవాల్ లిక్కర్ స్కామ్లో ఆరోపణలు ఎదుర్కోవటం, ఇవన్నీ ఆమ్ ఆద్మీ పార్టీకి డెంట్ పడినాయా? Yes, Aam Aadmi Party take off was very successful take off, but in the tenure it has derailed in few of its things. ఇదంతా కాకుండా బీజేపీ కేజ్రీవాల్ అరెస్ట్ అయిన సిచ్యువేషన్ ఎన్కాష్ చేసుకుంటుందా లేకపోతే వాళ్ళకి బెనిఫిట్ అవుతుందా అని కూడా ఒకటి చూడాలి. థర్డ్ వీల్ కింద ఉంటున్న కాంగ్రెస్ పార్టీ ఎవరైతే వాళ్ళ ఓట్ బ్యాంక్ ని ఆ పార్టీ కన్వర్ట్ అయిపోయిందో, will they able to regain the amount of voters back and increase in their percentage, or will they go more down in 2025 is also a major task. And ఒక దశాబ్దపు ఆప్ పాలనలో యాంటీ ఇన్కంబెన్సీ కూడా డెఫినెట్ గా దీనికి ఎఫెక్ట్ అవుతుంది. ఇదంతా కాకుండా మిడిల్ క్లాస్ ఓటర్స్ ని టార్గెట్ చేసి వాళ్ళ నుంచి గెలుపు పొందిన ఆ పార్టీ ఇదే పరిణామాల్లో బీజేపీ కూడా ఎప్పుడూ లేనంతగా ఫోకస్ మిడిల్ క్లాస్ మైగ్రెంట్స్ మీద ఫోకస్ చేసినందుకు ఇదేమన్నా వీళ్ళకి ఎఫెక్ట్ అవుతుందా, బీజేపీకి బెనిఫిట్ అవుతుందా? ఇదంతా మనం వేచి చూడాల్సిన రిజల్ట్స్ 2025కి.
ఇప్పుడు మనకు వస్తున్న ఫ్రెష్ సర్వే Chanakya Strategies చేసిన సర్వే, #U survey మాత్రం కానే కాదు. This survey has been performed by Chanakya Strategies. 2025 Delhi elections exit poll results మన చేతుల్లో ఉన్నాయి. అండ్ Chanakya Strategies చేసిన ఎగ్జిట్ పోల్ ఫలితాలు ఏ విధంగా ఉన్నాయో చూద్దాం. ముందుగా మొదలు పెడదాం కాంగ్రెస్ కి, which is the third wheel or in the third position in the election for last 5 years. So let's have a look with Congress. Congress చూస్తే I think this time they have opened their account once again. ఎందుకంటే they have cited below 10% vote sharing వచ్చింది కాంగ్రెస్కి అని they are citing today Chanakya Strategy survey. దీని ప్రకారం చూసుకుంటే 2 నుంచి 3 స్థానాల వరకు, 2 లేదా 3 స్థానాల వరకు కాంగ్రెస్ కైవసం చేసుకోవడానికి చాలా వరకు ఆస్కారాలు కనిపిస్తున్నాయని చాణక్య స్ట్రాటజీ సర్వే వెల్లడించింది. ఇది కాకుండా right now let's go to the main party AAP. Aam Aadmi Party ఏ రకంగా ఈసారి పుంజుకుంటుందా లేకపోతే వెనకంజలో ఉందో ఇప్పుడున్న చాణక్య స్ట్రాటజీ సర్వే ప్రకారం చూద్దాం. Aam Aadmi Party according to Chanakya Strategy survey exit poll ఫలితాల ప్రకారం 40% ఆఫ్ ఓట్ షేరింగ్ కైవసం చేసుకుంటుందని వాళ్ళు ఎస్టిమేట్ వేస్తున్నారు. 40% ఓట్ షేరింగ్ అంటే పోయినసారి ఎంత శాతం ఉందో let's discuss a little bit more. తర్వాత మేజర్ పార్టీ ఎన్డీఏ, ఎన్డీఏ ఎన్ని స్థానాలకి కైవసం చేసుకుంటుందని కూడా చాలా మందిలో ఉత్కంఠ ఉంది. ఎన్డీఏ 70 స్థానాలు కంటెస్ట్ చేయగా ఈసారి ఎన్డీఏకి according to Chanakya Strategy survey 43% వరకు ఓట్ షేరింగ్ ఉంటుందని చెప్పి ప్రస్తావించారు. ఒక్కసారి మనం వెనక్కి వెళ్ళి 2020లో ఎంతెంత శాతం ఓట్లు వచ్చినాయో let's just discuss over it. When coming to AAP, 2020లో వాళ్ళకి వచ్చిన ఓట్ పర్సంటేజ్ 53.57%. అంటే మనం ఇక్కడ చూసుకోవచ్చు దాదాపుగా 13%కి పైగా తగ్గింపు ఈ ఎలక్షన్లో కనిపిస్తుందని చాణక్య స్ట్రాటజీ సర్వే వెల్లడించారు. ఇదంతా కాకుండా ఎన్డీఏ 2020లో 38.51% అంటే వీళ్ళ ఖచ్చితంగా ఇక్కడ 5% వరకు రెట్టింపు కనిపిస్తుంది. ఇప్పుడు మనం ప్రధానంగా చూస్తే last time Aam Aadmi Party 53.57% ఓటుతో గెలుపు సాధించి ఢిల్లీలో వాళ్ళ they have won the party and BJP 38.51%లో ఉన్నారు. బీజేపీ పార్టీ 32% to 38% 1998 నుంచి కొనసాగుతున్న క్రమమే ఇది వాళ్ళది. కానీ ఈ రోజు మనం ఒకటి అర్థం చేసుకోవాలి, ఇక్కడ పెరిగిన ఈ 10% అనేది డెంట్ ఎక్కడ పడింది అంటే ఆమ్ ఆద్మీ పార్టీ పట్ల మనం చూడాల్సిందే. ఎందుకంటే ఇక్కడ గణాంకాలు బీజేపీకి పెరిగినాయి, తగ్గిన గణాంకాలు పర్సంటేజ్ అంతా కూడా ఆమ్ ఆద్మీ పట్లే మనకు కనిపిస్తుంది. ఇప్పుడు మనం చూద్దాం ఎన్నెన్ని సీట్లు సాధించబోతున్నాయో according to Chanakya Strategy survey ఈ ఎగ్జిట్ పోల్ ఫలితాల ప్రకారం. Now when coming to the major parties here, Aam Aadmi Party, NDA, Congress. ఈ ముగ్గురు పోటీ చేసిన తగ్ ఆఫ్ వార్ జరిగిన ఢిల్లీ స్థానాల ఎన్నికల్లో ఈ రోజు మనం చూసుకుంటే మళ్ళీ ఒక్కసారి విశ్లేషిద్దాం. 40% ఆమ్ ఆద్మీ పార్టీకి ఓట్ కైవసం షేర్ వచ్చింది, ఎన్డీఏకి 43% షేర్ రాగా కాంగ్రెస్కి బిలో 10% అని చాణక్య సర్వే వెల్లడించింది. ఈ ఎగ్జిట్ పోల్ ఫలితాల ప్రకారంగా తీసుకుంటే కాంగ్రెస్ 2 లేదా 3 స్థానాలు కైవసం చేసుకోవచ్చు. ఇది కాకుండా ఆమ్ ఆద్మీ పార్టీ ఎక్కడైతే ఉందో 25 నుంచి 28 స్థానాలు వరకు కైవసం చేసుకోవచ్చు. And now when coming to NDA, it can take up over 39 to 44 seats. ఇప్పుడు దాకా చాణక్య స్ట్రాటజీ సర్వే ఇచ్చిన ఎగ్జిట్ పోల్ ఫలితాల ప్రకారం చూసుకుంటే NDA might form the government in Delhi అని మనకు అనిపిస్తుంది. This is only an exit poll report which has been given by Chanakya Strategy Survey, but the main exit poll, the results will be out on February 8th. We all have to wait and see. But for now, if we look at it, I think Congress is out of the game. Kejriwal is out of the game. I think it is NDA which is going to take the lead, and NDA ప్రభుత్వం కాంగ్రెస్ గద్దెపై రాబోతుంది అని చెప్పి ఖచ్చితంగా సంకేతాలు అయితే వినిపిస్తున్నాయి.